ఏమంటివి ఏమంటివి కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు సంభావ పెట్టిది అది దుభు దుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిదిలో పుట్టింది కథయ్య నీదే కులము అంతేగాక ఈ కులము వసిష్ఠుడు తెవకి వేషయగు పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఏడు శక్తిని ఆ శక్తి చందంగానే వందుసరుని ఆ పరాశరు కళ్ళు కొను మచ్చగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదా చెప్పిద్దు చములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా అందిద్దాం అభినందన సార్